Hi friends, welcome to my channel. జై Sri Ram. నేను మీ మంగలక్ష్మి. మనము అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఒక తొండమాన్ చక్రవర్తి గురించి. ధనుర్మాసం కదా, ఆ స్వామివారి భక్తుల గురించి, లీలల గురించి తెలుసుకుందాం. అద్భుతమైన జ్ఞానాన్ని పంచుకుందాం అందరితో. Thank you friends. ముందుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి నా ముందుకు నడిపిస్తున్న అమ్మ దుర్గామాతకి, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా తల్లే నా తొలి గురువు, ఆ నా తల్లికి, నా తల్లిదండ్రులకి, నా పూర్ణాత్మకి, ఆ తల్లికి దుర్గామాతకి, మరి గోదాదేవి తల్లికి, ఆ శ్రీ వెంకటేశ్వరునికి, కలియుగ దైవం నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు. అంతటి వైభవాన్ని చెప్పుకోవాలని నా నోటి, నా వాక్కు ద్వారా కల్పిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. పత్రి మాస్టర్ గారికి, వంశీకిరణ్ మాస్టర్ గారికి, విశ్వంలోని గురువులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మనము శ్రీ వెంకటేశ్వరుని మూల విరాట్ మూర్తి విగ్రహ సౌందర్యం గురించి ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుందాము. ఇంతటి ప్రాచీనమైనదిగా ప్రసిద్ధి పొందిన శ్రీ వెంకటేశ్వరుని మూల విరాట్ మూర్తి విగ్రహ సౌందర్యం, శిల్ప విన్యాసం ఏ ఉలికి లోబడనిది, ఏ కళాకారుని అవగాహనకు ఊహకు అందనిది, అర్థం కానిది కూడా. ఆ కొండలరాయని కొనదేరిన ముక్కు, అరకన్నులు, కన్నుల రెప్పల మీద వెంట్రుకలు, శిరోజాలు, చేతివేళ్లు, ఆభరణాలు, అందాలు, సూక్ష్మమైన వంపులు సొంపులు, ఇలా ఆమూలాగ్రం క్షణక్షణం మార్పులకు లోనవుతున్నాయా అన్నట్లు గోచరిస్తూ శిల్పశాస్త్ర నియమాలను, ఆగమశాస్త్ర పరిధులను ఆధునీకరిస్తూ వినూత్న పందాలో అద్భుతావాహనంగా, ఆశ్చర్యజనకంగా స్వయం వ్యక్తమై అభివ్యక్తమైన మూర్తి తిరుమల దివ్యక్షేత్రంలోని శ్రీ స్వామివారి మూల విరాట్ మూర్తి. కానీ కేవలము లౌకిక దృష్టితో చూసినట్లయితే సాక్షాత్ భగవంతుడే ఈ లోకంలో స్వయంగా అవతరించి కొన్ని అద్భుత కార్యాలను నెరవేరుస్తూ ఉన్నాడు కదా, నిర్వహిస్తున్నాడు కదా. అలాగే ఆ శ్రీ వైకుంఠంలోని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఏనాడో ఎప్పుడో తనకు తానే ఒకానొక అద్భుత శిల్పిగా అవతరించి ఈ వెంకటాచల క్షేత్రంలో తనదైన పరమాద్భుత రూపాన్ని వినూత్నంగా, అత్యంత విశిష్టంగా, అపురూపంగా, నభూతో న భవిష్యతి అన్నట్లుగా రూపొందించుకొని ఉండవచ్చు.
రూపొందించుకొని ఉండవచ్చునని మాత్రమే ఊహించి చెప్పవలసిన దివ్య సౌందర్యం వేలారుస్తూ ఉన్న మేటి చక్కదనాల మూర్తి ఈ తిరుమల వెంకటేశ భగవానుని మూల విరాట్ మూర్తి. తిరుమలలోని శ్రీ స్వామివారి మూల విరాట్ మూర్తి కేవలం విగ్రహ శిల్పం అని చెప్పడం కూడా ఎంత మాత్రమూ సబబు కాదు. ఒకవేళ ఆ మూర్తి శిల్పమే అని అర్ధాంగీకారంగా ఒప్పుకున్నప్పటికీ అది కేవలం భౌతికవాదులను, నిత్యశంకితులను సమాధానపరచుటకు మాత్రమేనని భావించవలసింది. సారాంశమేమనగా, తిరుమల ఆనంద నిలయంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తుగా దివ్య శరీరంతో నయనాభిరామంగా నిలిచి దర్శనమిస్తూ ఉన్న అనంత చైతన్యమూర్తి. ఆ దివ్యసుందరమూర్తి కేవలం శిలగా, విగ్రహంగా భ్రమింపజేస్తూ ఏది గమనించనట్లుగా ఉంటాడు. కానీ అన్నీ చూస్తూ ఉంటాడు. నోరు తెరిచి గట్టిగా మాటలాడడు, కానీ మౌనంగా జవాబిస్తాడు. వారి వారి భాషల్లోనే మౌనంగా మాటలాడుతాడు. పూర్వము శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అంతరంగిక భక్తుడు, పరమభక్తుడైన తొండమాన్ చక్రవర్తి తెలియక చేసిన పొరపాటు వల్ల ఆ స్వామివారితో ప్రత్యక్షంగా మాట్లాడే మహాభాగ్యాన్ని మనం అందరం కూడా పోగొట్టుకున్నాం. అది ఎలాగా అంటే అసలు కథ ఇక్కడ మొదలవుతుంది, జాగ్రత్తగా విందాము. పూర్వము ఒకప్పుడు కూర్ముడు అనే విప్రుడు కాశీకి పోతూ తాను తిరిగి వచ్చేంత వరకు తన భార్యా పిల్లల్ని కాపాడవలసిందని తొండమాన్ రాజుకు అప్పజెప్పాడు. ఆ రాజు వారికి ఒక పెద్ద భవనంలో సకల సౌకర్యాలు కలగజేసి భద్రతకై తాళం వేసి ఉంచాడు. తర్వాత ఆ విషయం మరపునకు రాగా ఆ భవనంలోని విప్రుని కుటుంబం ఆహారం చాలక లోపలనే మరణించారు. పిదప ఒక సంవత్సరానికి తర్వాత కాశీ నుండి తిరిగి వచ్చిన బ్రాహ్మణుడు తన భార్యా పిల్లల్ని గూర్చి అడిగినాడు. ఆ విషయమే మరిచిన తొండమానుడు వెంటనే భవనంలో అస్థికలుగా మిగిలిన వారిని చూసి భీతి చెంది విప్రునితో, మీ కుటుంబం అంతా మా వారితో వెంకటాచలానికి శ్రీనివాసుని అభిషేకంనకు వెళ్ళారు, రేపు వస్తారని, అంతవరకు విశ్రాంతి తీసుకోవలసిందంటూ ఆ అసత్యము చెప్పి నమ్మబలికాడు. పిదప వెంకటాచలానికి పరిగెత్తి వెళ్ళి శ్రీనివాసుని కాళ్లపై పడి శరణు వేడినాడు. అభయమొసంగిన వెంకటేశ్వరుడు తన భక్తుడైన తొండమానుని ఘోర తప్పిదనాన్ని చింతించి, ఎంత పని చేశావు రాజా, నీకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది, దానికి తప్పక నీవు బలి కావాల్సిందే. కానీ నాకు పరమభక్తుడైనందున, నీకు అభయమిచ్చి ఉన్నందున నీ ఈ బ్రహ్మహత్యా పాపాన్ని నివృత్తి చేస్తాను. అందుకు ప్రతిఫలంగా ఇక మీదట ఎవరికి నీ ప్రత్యక్షంగా గోచరించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడనుగాక మాట్లాడను అంటూ శపథం చేస్తూ ఆ విప్రుని కుటుంబాన్ని బ్రతికించాడు ఆ వెంకటేశ్వర స్వామి.
అంతలో బ్రహ్మాది దేవతలు వచ్చి శ్రీ వెంకటేశ్వరునితో, స్వామి, ఈ కలియుగంలోని మానవులు బలహీనులు, అల్పాయుష్కులు కదా, వారిని ఉద్ధరించటాని కోసమైనా కలియుగాంతం వరకు ఇక్కడే ఈ వెంకటాచల క్షేత్రంపై నిలిచి దివ్య సందర్శనాన్ని ప్రసాదిస్తూ వారి కోరికలన్నింటినీ తీరుస్తూ ఉండవలసిందని ప్రార్థించారు. అందుకు శ్రీనివాస స్వామి అంగీకరిస్తూ దివ్యమూర్తిగా దర్శనమిస్తాను, కానీ ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను, కానీ మౌనంగానే జవాబిస్తాను, అందరికీ కోరికలు తీరుస్తూ కలౌ వెంకట నాయకాహ అంటూ ప్రసిద్ధిని పొందుతానని అంటూ ఆనాడు అంటే సరిగ్గా కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున దివ్యమైన సాలగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించినాడు. ఆనాడు బ్రహ్మదేవుని కోరికపై నిలిచిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తొండమానుడు ఆలయ గోపురాదులు నిర్మించాడు. బ్రహ్మదేవుడు ఆనంద నిలయంలో 2 అఖండ దీపాలను వెలిగించి ఇవి కలియుగాంతరం వరకు వెలుగుతూ ఉంటాయని చెబుతూ పిదప శ్రీనివాసుని ఆనతి మేరకు 10 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించాడు. అవే అనంతకాలంలో బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధికెక్కాయి. ఆనాటి నుండి ప్రతి ఏటా కన్యామాసంలో శ్రవణ నక్షత్రం నాటికి ముగిసేనట్లుగా 10 నాళ్ల పాటు నిరాఘాటంగా నిరాటంకంగా బ్రహ్మోత్సవాలు ఘనంగా జరపబడుతూనే ఉన్నాయి. అందువల్ల మనం అందరము ఎంతటి భాగ్యశాలురమో కదా. ఎందుచేతంటే ఆ శ్రీనివాసుడు, ఆ తిరుమలేశుడు మనందరితో గట్టిగా మాట్లాడకపోయినా ఆ బ్రహ్మాది దేవతల ప్రార్థనపై మనందరికీ ప్రత్యక్షంగా దర్శనమిస్తూ ఉన్నాడు. ఎనలేని ఆనందాన్ని కలిగిస్తూ ఆనంద నిలయంగా పేరు పొందడమే కాక మన కోరికలనన్నింటినీ తీరుస్తూ కొండలంత వరాలను గుప్పించేడి దేవుడుగా నిలిచి ఉన్న స్వామి ఆ ఏడుకొండలవాడు. కలియుగ వరదునిగా ఈ వెంకటాచల క్షేత్రంపై మానవులందరినీ రక్షించటానికై శ్రీ వెంకటేశ్వర స్వామిగా ఆవిర్భవించి దివ్య దర్శనమిస్తూ ఉన్న ఈ పవిత్ర సందర్భంలో మనఃపూర్వక పుణ్య విశేషం చేత మనందరం కూడా తిరుమలేశుని సుందర దరహాసమూర్తిని దర్శిస్తూ ఆనందిస్తూ ఉన్నాం కదా. మరి ఆ మధురాతి మధుర క్షణంలో ఈ ఆనంద నిలయని యొక్క కాక ఈ ఆనంద నిలయం మాత్రమే కాక ఈ ఏడుకొండల కోనలు ప్రతిధ్వనిస్తూ మారుమోగేలా మరొక్కసారి ఆ ఆశ్రయ పతిని, ఆశ్రిత పక్షపాతిని కీర్తిద్దాం. భక్తవత్సలుడు, భక్త పక్షపాతి, అత్యంత ప్రియభక్తుడైన భక్తప్రియుడైన ఈ వెంకటేశ్వరుడు ఎవరికీ ప్రత్యక్షంగా దర్శనం ఇవ్వనుగాక ఇవ్వను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను కాక మాట్లాడను అని శపథం చేసినప్పటికీ తన ఈ శపథాన్ని మరవటమే కాక చివరికి తనను కూడా మరిచిపోయి హద్దులు లేని ఆవేశంతో లేగదూడ కోసం వెంపర్లాడుతూ పరిగెత్తే గోమాత వలె భక్తుల వెంటపడ్డాడు ఈ గోవిందుడు. ఎందరికో వెట్టిరి చాకిరీ చేశాడు ఈ వెర్రిబాగుల వెంకన్న. ఎందరితోనో ఆటలాడినాడు, మాటలాడినాడు, తాను మైమరిచి ఆనందించినాడు, భక్తుల్ని ఆనందింపజేశాడు. ఇలా ఎందరినో ఎందరెందరినో భక్తులను ఆకట్టుకున్నాడు. కాదు కాదు, ఆ భక్తుల భక్తి తీవ్రతకు తానే ఆకర్షింపబడ్డాడు ఆ తిరుమలేశుడు. ఈ తిరుమలేశుడు ఆయా సందర్భాల్లో ఆయా భక్తులతో జరిగిన మధురాతి మధురమైన అనుభూతులను తాను మరిచిపోక, మరిచిపోలేక, మరిచిపోవటానికి సాధ్యం కాక తన సుందర దివ్య దేహంపై శాశ్వతంగా వాటికి సంబంధించిన మనోహరమైన చిన్నెలను వన్నెలను చిత్రించుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ తిరుమల స్వామివారు ఆయా వేళల్లో ఆయా భక్తులు తనకు చేసిన సేవలు సపర్యలు శాశ్వతంగా గుర్తుండే విధంగా, తర్వాతి కాలాల్లో వారిని చిరస్థాయిగా స్మరించే విధంగా ఆయా భక్తుల పేర్లతో వారి వారి సేవలను నేటికి ప్రశాంతధామమైన ఆనంద నిలయ మందిరంలో ఆ ఆచారాలను, ఆ అలవాట్లను పాటింపజేసుకుంటూ ఉన్నాడు. వాటి ద్వారా ఎందరో భక్తుల వింత వింత గాథలు మనకు తెలుస్తూ ఉండడమే కాక అవి శ్రీ వెంకటేశ్వరుని భక్త ప్రియత్వాన్ని, భక్త వాత్సల్యాన్ని చాటే దివ్య పతాకాలుగా ఆధ్యాత్మిక వినీలాకాశంలో శాశ్వతంగా రెపరెపలాడుతూ నేటికి పరమానందాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అనంతకాలంలో దాగి ఉన్న, అనంత కాలగర్భంలో దాగి ఉన్న ఎన్నో ఎన్నో తిరుమల భక్తుల గాథల్లో మనకు తెలియవచ్చినంత వరకు, మనకు అర్థమైనంత వరకు శ్రీనివాస పరంధాముని మలయ పరమ దయాళుత్వాన్ని చాటే కొన్ని మధుర ఘట్టాల్ని స్మరించుకుందాం, చర్చించుకుందాం. భక్తి పారిజాతమై దర్శనమిస్తున్న శ్రీ వెంకటేశ్వరుని ప్రస్తుతం మరొకసారి గట్టిగా కీర్తిద్దాం. భక్తవత్సల గోవింద గోవింద గోవింద. Thank you, thank you, thank you friends, thank you.